జరిగి జరిగి జరిగి. ఓకే బేటా విజయ్ రెడీనా? ఒకసారి ఇవి చూసుకో నాన్న, అచ్చులకు గుర్తులు చూసుకో. ఇవన్నీ వచ్చు కదా, తలకట్టు దీర్ఘం, కొమ్ము, కొమ్ము దీర్ఘం. ఆ? తర్వాత ఇది ఒకటి జరుగు చూద్దాం. ఇదేంది?
చే.
Very good. ఈ చే కానీ చౌ కానీ చా కానీ ఎట్లా ఏర్పడతాయో ఇక్కడ రాసి పెట్టిన నేను. ఉం? అచ్చులు కలిసినప్పుడు హల్లులకు అచ్చులు కలిసినప్పుడు ఈ గుణింతాలు ఏర్పడతాయి. చూద్దాం. చు ప్లస్ ఆ. ఆ అంటే ఏంది నాన్న?
తలకట్టు.
మరి చాకు తల కట్టిస్తే పెట్టు, చా పెట్టు.
చ.
Very good. Next చ ప్లస్ ఆ. ఏమి ఏం పెట్టాలి? ఆ అంటే ఏంది?
దీర్ఘం.
దీర్ఘం. అంటే చాకు దీర్ఘం ఇస్తే మరి ఎక్కడుంది చా?
చా.
ఫాస్ట్ చేయాలి నాన్న. నెక్స్ట్ చ ప్లస్ ఈ. ఈ అంటే ఏంది బేటా?
గుడి.
గుడి. Very good. చాకు గుడిస్తే చి.
చి.
ఇది నేను చెప్పను, నువ్వే చెప్పి. ఇది చేకి ఏం కలుపుతున్నాం?
ఈ.
ఈ కలిపితే ఏమొస్తుంది?
గుడి దీర్ఘం.
గుడి దీర్ఘం అంటే ఏం రావాలాడా?
చ గుడి దీర్ఘం ఇస్తే చి.
Very good. చా గుడి దీర్ఘం ఇస్తే చి. పెట్టు ఎక్కడుందో. గుడ్. ఇది చ ప్లస్ ఊ.
ఓ.
ఊ అంటే ఏంది?
కొమ్ము.
కొమ్ము. చా కొమ్ము ఇస్తే చూ.
చు.
చూ ఎక్కడుందో చూసి పెట్టు. గుడ్. చు ప్లస్ ఊ కదా. ఊ అంటే ఏంది మరి? ఇదేంది?
దీర్ఘం.
Very good. చా కొమ్ము దీర్ఘం ఇస్తే ఎక్కడుంది చూ?
చూ.
Good good. చు ప్లస్ ఏ. ఏ అంటే ఏంది బేటా?
చే.
చే. చే కరెక్టే కానీ ఇదేంది?
ఏత్వం.
ఏత్వం. చాకేత్వం ఇస్తే గుడ్.
చే.
చే పెట్టి ఎక్కడుందో. గుడ్. ఇది చ ప్లస్ ఏ కదా నాన్న. ఏ అంటే ఏంది?
ఏతం దీర్ఘం.
Very good. చాకేత్వం దీర్ఘం ఇస్తే
చే. చే.
Very good. చే. చే ఎక్కడుందో చూసి పెట్టేసాయి. Very good. చ ప్లస్ I. I అంటే ఏంది గుర్తు?
అయ్యత్వం.
అయ్యత్వం. చాకు అయ్యత్వం ఇస్తే చై.
చై.
చై ఎక్కడుందో పెట్టు మరి. Very good very good. చ ప్లస్ ఓ. చికు ఓ అంటే ఏంది మరి?
ఓత్వం.
ఓత్వం. చాకు ఓత్వం ఇస్తే చో.
చో.
నెక్స్ట్ చో. అక్కడెందుకు పెడుతున్నా నాన్న? ఇదే కదా పెట్టాల్సింది. మర్చిపోయినావా కదా? మర్చిపోయినావు నువ్వు దొంగ. చ ప్లస్ ఓ. ఓ అంటే ఏంది?
ఓతం దీర్ఘం.
ఓత్తం దీర్ఘం. మరి చాకు ఓత్తం దీర్ఘం ఇస్తే
చో చో
వెరీ గుడ్, చో. చాకు అవ్వత్వం. అవ్వత్వం అంటే ఏంది? అంటే చాకు ఔ. ఔ అంటే ఏమి?
అవాతం
అవ్వత్వం. చాకు అవ్వత్వం ఇస్తే చౌ ఎక్కడుంది చూడు.
చౌ
Very good. చ ప్లస్ అమ్. అమ్ అంటే ఏంది గుర్తు? ఇదేంది?
సున్నా.
సున్నా. మరి చా పక్కల సున్నా పెడితే చమ్ ఎక్కడుంది?
చం కట్.
గుడ్. చ పక్కన ఆహా. ఆహా అంటే ఏంది? రే విసర్గ అంటే రెండు సున్నాలు.
విసర్గ.
చా పక్కన రెండు సున్నాలు పెడితే చహా.
చహ.
Very good, very good, well done Vijay. సరే ఒక్క నిమిషం ఆగండి, అవి చదవాలి మీరు. ఇవి చదవాలి నాన్న, చదువు
చ
డైరెక్ట్ చదవండి. చా చా చి చి చు చు.
చ చి చు చే చే చై చో చో చౌ చం చహ.
Very good. ఇక్కడ చూడండి, ఫాస్ట్ చదవండి.
చ చ
చచా చిచి చుచు చదవండి.
చ చ చ చ చ
ఆగండి నాన్న. చ చచా చిచి చుచు చే చే చాయ్ చో చో చౌ చం చహ.
చ చి చు చు చే చే చై చో చో చౌ చం చ.
ఇప్పుడు ఫాస్ట్ చదవండి. చచా చిచి చుచు
చ చ చి చి చు చు చే చే చై చో చో చౌ చం చ.
చే చే చాయ్ చో చో చౌ చం చహ. ఇప్పుడు మీరు చదవండి.
చ చ చి చి చు చు చ చ చై చో చో చౌ చం చ.
Very good, very good, well done, well done beta, well done, well done.
ఏ జిచ్చుకో జిచ్చుకో నాకు
నువ్వు కూడా well done, well done. Next.
Rajesh Rajesh Rajesh.